Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పటికీ ప్రపంచ ప్రధాన వార్తల్లో నిలుస్తుంది ఇజ్రాయెల్ దేశం. దాని పౌరులైనటువంటి యూదులకి ఇజ్రాయెల్ దేశం ఏర్పడేంత వరకు కూడా తమకంటూ ఒక స్వంత అస్తిత్వం లేదు. గొప్ప బిజినెస్ మ్యాన్, ఎంతో సంపద ఉన్న వాళ్ళు, ఎంతో తెలివితేటలు ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా చరిత్రలో ఎన్నో శతాబ్దాల పాటు వాళ్ళు పరిపాలనలో ఉన్నారు. సంపాదించినంత ఆ దేశాల్లో వదిలేసి పారిపోవడం, ఈ వలస పాలనలో లేకపోతే వారి చేతిలో హత్యలకు గురవడం, ఇదే వారి చరిత్ర మొత్తం కూడా నిండి ఉండింది. ముఖ్యంగా యూదుల గురించి చెప్పుకోవాలంటే రెండో ప్రపంచ యుద్ధం గురించి చెప్పుకోవాలి. రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ ఆరు మిలియన్ల మంది యూదుల్ని ఎలా పొట్టన పెట్టుకున్నాడో అందరికీ తెలిసిన విషయమే. అయితే రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే అలైస్ గెలిచారో, మరి ఈ యూదులు తమను చంపినటువంటి జర్మన్స్ మీద ఏమన్నా ప్రతీకారం తీర్చుకోగలిగారా అంటే, ఎవరైతే ఈ కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ పెట్టి చంపేశారో యూదుల్ని, వాళ్ళు హిట్లర్తో పాటు ఇంకో ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. వారు హెన్రిక్ హిమ్లర్, ఇంకొకరు ఐక్మెన్. అయితే ఈ హిమ్లర్ అనే అతను ఇది జరగంగానే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు సైనైడ్ తిని, ఎందుకంటే ఎలాగో దొరికితే జ్యూస్ కూడా వదిలిపెట్టరు కాబట్టి. కానీ ఐక్మెన్ని మాత్రం అర్జెంటీనా నుంచి వెళ్ళి మొసాద్ ఏజెన్సీ ఎలాగో అతన్ని పట్టుకుని చివరికి జస్టిస్ వరకు తీసుకురాగలిగింది. ఇజ్రాయెల్ న్యాయస్థానం అతనికి ఉరిశిక్ష చేసింది. అయితే ఈ ఐక్మెన్ జీవితం గురించి చాలా సినిమాలు వచ్చాయి. అందులో ఒక్క సినిమా మాత్రమే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది. అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ మొత్తంలో ఒక్క సినిమాని అవైలబుల్గా ఉంది, అది ఆపరేషన్ ఫినాలే. ఆ సినిమా గురించి ఈ వీడియోలో మీకోసం. ఆపరేషన్ ఫినాలే గురించి చెప్పబోయే ముందు ఈ ఐక్మెన్ గురించి వచ్చినటువంటి సినిమాలను చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో the House on Garibaldi Street అనే సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో The Man Who Captured Eichmann అని అమెరికన్ టీవీ ఫిల్మ్ ఒకటి. ఈ ఐక్మెన్ని పట్టుకున్న తర్వాత ఈ ఐక్మెన్తో జరిగినటువంటి ఇంటరాగేషన్, జ్యూస్ ఎలా చేశారు, అతను ఏమేమి డీటెయిల్స్ రివీల్ చేశాడు అన్న వాటి ఆధారంగా ఐక్మెన్ అనే సినిమా రెండు వేల పదిలో వచ్చింది. తర్వాత రెండు వేల పదిహేనులో బీబీసీ వాళ్ళు the Eichmann show అని ఇంకొకటి తీశారు. ఫైనల్గా రెండు వేల పద్దెనిమిదిలో the operation finale అని ఒక సినిమా వచ్చింది. సో ఈ ఆపరేషన్ ఫినాలే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది. ఈ ఆపరేషన్ ఫినాలేలో ఐక్మెన్ ఇది అయిపోయిన తర్వాత అర్జెంటీనాలో మారు పేరుతో సెటిల్ అయిపోతాడు. అక్కడ ఒక ఫ్యాక్టరీ వర్కర్గాను ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఉంటాడు, పేరు మార్చుకుంటాడు. సో అతన్ని అతను ఆల్మోస్ట్ ఆల్ దొరకడనే ఇజ్రాయలీస్ ఫిక్స్ అయిపోతారు. ఎందుకంటే అన్నేళ్ళగా ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ మిషన్ జరుగుతుంది. అప్పటికి వరల్డ్ వార్ అయిపోయి కూడా పదిహేను పదిహేడు ఏళ్ళు అవుతుంది కాబట్టి ఇంకా అతను దొరకడేమో అనుకున్న సమయంలో ఒక అమ్మాయి ప్రేమలో పడుతుంది ఒక అతన్ని. సో ఆ అమ్మాయి యాక్చువల్గా యూదురాలు, కానీ నాజీ అని అబద్ధం చెప్తుంది. ఎందుకంటే తను ప్రేమించినటువంటి అబ్బాయి నాజీ కాబట్టి అనుకోకుండా ఆ ఫ్లోలో ఆమె అబద్ధం చెప్పింది. చెప్పిన తర్వాత ఇతని డీటెయిల్స్ అన్ని డిగ్ చేసినప్పుడు ఇతను ఆ ఐక్మెన్ యొక్క కొడుకు అని తెలుస్తుంది. సో ఈ డీటెయిల్స్ ఆధారంగా తీసుకుని కన్ఫర్మేషన్ తీసుకుని మొసాద్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో ఉన్న వాళ్ళు అర్జెంటీనా వెళ్తారు.
అర్జెంటీనాలో ఎక్కువ నాజీస్కి సపోర్ట్ ఉంది ఆ సమయంలో. అందులోనూ కూడా ఐక్మెన్ అనే అతను పేరు మార్చుకున్నప్పటికీ అతను ఎవరో అర్జెంటీనా వాళ్ళకి తెలుసు. సో అతన్ని చాలా హై రెస్పెక్ట్తో చూస్తూ ఉన్నారు. సో అటువంటి కీ పర్సన్ని వాళ్ళు ఎంత కష్టపడి కిడ్నాప్ చేశారు, తీసుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఎలా ఇంటరాగేషన్ చేశారు, చివరికి అతనికి ఆ ట్రైల్ వరకు ఎలా తీసుకొచ్చారు అన్నది ఈ ఆపరేషన్ ఫినాలే. ఓవరాల్గా ఇన్ని సినిమాలు ఐక్మెన్ గురించి వచ్చినప్పుడు ప్రతిసారి మనం జ్యూస్కి జరిగిన అన్యాయాన్ని చూస్తూ ఉన్నప్పుడు, ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధాన వార్తలో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ని మనం కొంత దే ద్వేషిస్తూ ఉండొచ్చు కాక ఇరాన్ మీద చేస్తున్నది కానీ పాలస్తీనా అవి అన్ని విషయాల్లో, కానీ ఒకప్పుడు ఇజ్రాయెల్ సఫర్ అయింది ఆలోచిస్తే మాత్రం దానికి ఏ కాంపెన్సేషన్ కూడా ఉండదని అనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమాలో ఇంకొకటి కూడా ఒక డైలాగ్ ఉంటుంది, అదేంటంటే జ్యూస్ అండ్ సోప్ అని. ఈ యూదులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చంపేసిన తర్వాత కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో వాళ్ళ బాడీస్ నుంచి వచ్చేటువంటి ఫ్యాట్తో సోప్స్ తయారు చేసేవాళ్ళు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే తర్వాత ఎవరైతే ఆ కాన్సన్ట్రేషన్ క్యాంప్స్కి వస్తారో ఆ యూదులు, వాళ్ళకి వాళ్ళ రిలేటివ్స్ నుంచి చేసే శరీరాల నుంచి చనిపోయిన శరీరాల కొవ్వు నుంచి ఇచ్చినటువంటి చేసినటువంటి సోప్స్ ఇచ్చేవాళ్ళు, అవే వీరు వాడేవారు. ఇది ఒక మిత్ అని చెప్పినప్పటికీ వరల్డ్ వార్ టూ జర్నల్లో కానీ వీటిలో కానీ కొన్ని కొన్ని చోట్ల ఇది ఫ్యాక్ట్ అండ్ కన్ఫర్మ్ అయింది. కొందరు మాత్రం దీంతో విభేదిస్తూ ఉన్నారు, విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఓవరాల్గా ఇది the operation finale concept. So World War Two movies ఎప్పటికీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి మీలో ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. The operation finale ఇప్పుడు నెట్ఫ్లిక్స్ అవైలబుల్గా ఉంది.